Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే వీడియో దీని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసిన తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.